హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మనం ఈరోజు గణపతికి అయితే మోదకైతే రెడీ చేసుకుందాం. మోదకి యొక్క బౌల్ అండి, అది నేను తీసుకొచ్చుకున్నాను. నేను ఈరోజైతే కొబ్బరితో అయితే చేయాలనుకుంటున్నానండి. దానికి కావాల్సింది కొబ్బరి, గీ, బెల్లం, కొంచెం రవ్వ, మళ్ళీ ఇంకొన్ని పాలండి. నేనైతే పాలు ఫ్రిడ్జ్లో పెట్టాను. పాలు వీటితో అయితే మనం అయితే మోదకైతే రెడీ చేసేసుకుందామండి. వరిపిండి లోపల స్టిక్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కుడుకల్ని మంచిగా పొడిలాగా అయితే చేసేసుకోవాలండి. గీకుతూ ఉంటే నేను ఒక ఫోర్ ఫైవ్ అయితే తీసుకున్నాను. అలా పొడి పొడిగా మనకైతే రావాలండి, ఎందుకంటే గీలో వేసిన తర్వాత మెతకగా వస్తుంది కాబట్టి పొడి పొడిగా మనమైతే చేసేసుకోవాలండి. మొత్తం నేను తురుము అయితే అలా చేసేసుకున్నాను. చూడండి, తురుము మొత్తం ఫోర్ దానికి అట్లా వచ్చేసిందండి. ఇప్పుడు గీ అండి, మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమైతే బెల్లాన్ని అయితే తురుములాగా చేసేసుకుందామండి. గట్టిగా కేజీ వరకు అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ వరకు అయితే మనకి దాదాపు అయితే మనకి కొబ్బరి తురుము ప్లస్ అందులో కొంచెం రవ్వ వేస్తాం కదా, అది అవుతుంది. కేజీ వరకు తీసుకున్నాం, మొత్తం అయితే కాదు కానీ కొంచెం వరకు అయితే చేద్దామని అయితే తీసుకున్నానండి. అలా మొత్తం మెదుపుతూ పొడి పొడిగా చేసేసుకోవాలండి. చూడండి, కొంచెం పొడి పొడిగా కాలేదు, బట్ అలా ఉన్నా సరిపోతుందండి. హీట్కి దాదాపు బెల్లం కరిగిపోతుంది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ అయితే పెట్టేసుకొని గీ అయితే వేసేసుకుందామండి. నేను గీ అయితే తీసుకున్నాను. చూడండి, మనం గీ అయితే బౌల్లోకి వేసేసుకుందామండి. చూడండి, గీ ఎల్లో కలర్లో పూసలు పూసలుగా ఉంటే మనకు అది ప్యూర్ గీ అండి. ఎంత నీట్గా ఉందో చూడండి. మొత్తం నేను ఒక ఒక పావు కేజీ వరకు అయితే వేసేసుకున్నానండి, దాదాపు కొంచెం ఎక్కువ తక్కువగా. ఇప్పుడైతే గీ అయితే హీట్ అవుతుందండి. చూడండి, మన ఛానల్లో నేను ప్రతి ఒక్కటి పెడతాను, ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వినాయకునికి మోదకులు అయితే ఎలా రెడీ చేయాలనేది అయితే ఈరోజు నేను పెడుతున్నాను. ఈరోజు ఈవినింగ్ పూజలో మేమే కూర్చుంటున్నాం కాబట్టి గణపతికి మోదకైతే చేద్దామనేసి అయితే చేస్తున్నానండి. గరకమాల ప్లస్ వస్త్రం, పూలదండ అవన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. వాటి వీడియో కూడా నేను పెడతాను. ఇందులో మొత్తం నేను గీలో వేసేసుకుంటున్నానండి. కుడక పొడి అయితే మొత్తం నీట్గా గీలో వేసేసుకుంటున్నాను. మనకి హై మన్ హై ఫ్లేమ్లో కాకుండా స్లోగా కొంచెం పెట్టుకోవాలండి, లేకుంటే మాడుతుంది. ఈ పొడి మొత్తం వైట్ కలర్లో ఉన్నది మొత్తం మనకు గోధుమ కలర్లో వచ్చేదాకా అలా మెదుపుతూ ఉండాలండి. కొంచెం అడుగు అట్టుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మనకి కొంచెం గట్టిగా కింద ప్యాన్ అనేది కొంచెం మందంగా ఉందైతే తీసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, కొంచెం కొంచెంగా మాడుతుంది ఎంత స్లిమ్లో పెట్టినా. ఇలా మొత్తం గోల్డ్ కలర్లో వచ్చేలాగైతే మనము మన గీలో కొబ్బరి పొడిని అయితే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం అంతకుముందు బెల్లాన్ని తురుము పెట్టుకున్నాం కదండి, ఆ తురుమునైతే మొత్తం ఇందులో వేసేసుకోవాలండి. దాదాపు మొత్తం అయితే వేస్తున్నాను, కేజీ కాబట్టి కొంచెం ఉంచాను, మిగతా మళ్ళీ కలుపుదామనేసి. ఇప్పుడు నేను అలా మెదుపుతూ వేడి హీట్కి ఎక్కడైనా మనకి బెల్లం ముద్దలు ఉంటే అక్కడ హీట్కి అయితే మనకు అవి అలా నేను ఒత్తితే మొత్తం అవన్నిటి అయితే కొంచెం వేడికి మెతకగా అయిపోతున్నాయండి. చూడండి, ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం గీ వేసుకొని వేరే బౌల్లో మనం రవ్వనైతే కొంచెం ఎంచుకుందామంటే ఒక టెన్ గ్రామ్స్ అలా తీసేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువేం అవసరం లేదు. మనకి కొబ్బరి తురుమే ఎక్కువగా ఉంది కదా. గీ అయితే వేడయిందండి. ఇప్పుడు కొంచెం చూడండి, ఒక టెన్ గ్రామ్ అంతా తీసేసుకొని నేను గోధుమ రవ్వనైతే వేయించుకుంటున్నాను. మొత్తం గోధుమ రవ్వ నీట్గా జాగ్రత్తగా అండి, ఎక్కడ మాడకుండా చూసుకుంటూ మంచిగా స్మెల్ అయితే బాగా వస్తుందండి గీది. మంచిగా నేను అలా గంటతో మెదుపుతూ నేనైతే మన రవ్వనైతే ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, రవ్వ మొత్తం మంచిగా గోల్డ్ కలర్లో వచ్చింది. గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వను కూడా మనము కొబ్బరి తురుములో వేసేద్దామండి. దాంట్లో వేసేసుకొని మనము మొత్తం మిక్స్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మిక్స్ అయితే చేస్తున్నాను. మనకి బెల్లం అయితే మొత్తం ఓవరాల్గా అందులో వేడికి కరిగిపోయిందండి. మొత్తం మూడు మిశ్రమాలు అయితే నేను ఇప్పుడు వేసానండి, రవ్వ, బెల్లము, కొబ్బరి తురుము. చూడండి, అక్కడక్కడ కొంచెం కొంచెంగా ఉంది, బట్ వేడికైతే అక్కడ మనకి బెల్లం అయితే ఆల్మోస్ట్ కరిగిపోతుందండి. ఓకేనా, ఇలా మొత్తం నేనైతే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఇంకొక దా బౌల్ తీసుకొని పాలైతే వేడి చేసుకోవాలండి. వేడి చేసి చల్లార్చిన పాలే పోసుకోవాలండి. అందుకని నేను పాలైతే పెట్టుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పాలైతే పోసుకుంటున్నాను. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా మనకు కాగిన తర్వాత చల్లారిన పాలే మనము ఇక్కడ కొబ్బరి మిశ్రమంలో పోసుకొని కొంచెం ఉండలు వచ్చేలాగా చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పాలైతే హీట్ అయ్యాయి చూడండి, పాలైతే హీట్ అవుతున్నాయి. ఆ పాలని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనమైతే మనం చేసుకున్న కొబ్బరి మిశ్రమంలో మనం పోసేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచిగా వచ్చిందో. వేడి వేడి మీద మంచిగా గోల్డ్ కలర్లో వచ్చిందండి. చాలా మంచిగా మొత్తం బెల్లం అంతా కరిగిపోయిందండి. మనము ఇప్పుడు పాలైతే ఫైవ్ మినిట్స్ తర్వాత నేను కొన్ని కొన్ని పాలు పోస్తున్నానండి. ఒకేసారి పోస్తే మొత్తం జారుగా వస్తుందండి, మనకు కరెక్ట్గా రాదు. కాబట్టి కొన్ని కొన్ని పాలు పోస్తూ మనం గరిటెతో అలా తిప్పుతూ కొన్ని కొన్ని పాలు పోస్తే సరిపోతుందండి. ఇక్కడ కొన్ని కొన్ని పాలు పోసాను. చిక్కటి పాలు అండి, అసలు నేను పాలలో కొన్ని కూడా వాటర్ కలపలేదు. చూడండి, అలా మెదుపుతూ ఉంటే ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. మెదుపుతూ ఉంటే మంచిగా ఒక ముద్దలాగా అవుతుందండి. అలా మెదుపుతూ మంచిగా మనము తిప్పుతూ గరిటెతో తిప్పుతూ ఉంటే ఇంకేమైనా బెల్లం చిన్న చిన్న ముద్దలుగా ఉంటే అది కూడా మనకి కరిగిపోతాయండి. చూడండి ఎంత నీట్గా ముద్దలాగా వచ్చిందండి. చేయికి చూడండి నెయ్యి ఎంత ఇట్లా అంటుకుందో. ఇప్పుడైతే నేను ఇలాచీ పౌడర్ అయితే వేస్తున్నానండి, హాఫ్ ఇంచు. నేను ముందే రెడీ చేసి పెట్టుకుంటానండి ఇలాచీ పౌడరు. ఆ ఇలాచీ పౌడర్ అయితే అందులో వేసానండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇలాచీ పౌడర్ ప్లస్ గీది అయితే చాలా అంటే చాలా స్మెల్ అయితే వస్తుందండి.
చూడండి, మొత్తం దాంట్లో మనకి ఇలాచి పౌడరు మిక్స్ అయ్యేలాగానైతే కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం మొత్తం మిక్స్ అయ్యిందా, అయిన తర్వాత మనమైతే గరిటెకున్నదంతా తీసేసుకొని చూడండి ఇక్కడైతే ఎంత నీట్గా ఇలా అంటే మనం మెదిపితే కథం అంటుకుంటుందండి. ఇప్పుడు గరిటెది మొత్తం తీసేసుకున్న తర్వాత మనము మళ్ళీ ఒక సైడ్కి అయితే గట్టిగా లోపల కొంచెం వేడి ఉండేలాగా గట్టిగా చేయితో ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనకు మిశ్రమం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వరిపిండి అండి, మన బియ్యపు పిండి. బియ్యపు పిండిని అయితే నేను ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. దాంట్లో సాల్ట్ అయితే వేస్తున్నానండి, ఎందుకంటే పైనది కూడా తింటాం కాబట్టి అది సాల్ట్ ఉంటే కొంచెం టేస్టీగా వస్తుంది. దీంట్లో మనము వేడి వాటర్ అయితే తీసేసుకుందామండి. మనము ఒక వేడి వాటర్కి అయితే ఇంకొక బౌల్ అయితే పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాస్ అండి, మన పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంతో తీసేసుకొని వాటర్ అయితే మనకి కొంచెం వామ్ వచ్చే వరకు అండి, మనం ఇప్పుడు రోటీస్కి అయితే ఎలా వాటర్ అయితే ఉడుకుతా వస్తుందో అలా వచ్చేదాకా తీసేసుకొని మళ్ళీ దీంట్లో పోసేసుకొని మనం పిండిని మెదిపితే సరిపోతుందండి. మనకైతే పిండి దాదాపు చూడండి ఇక్కడ వాటర్ అయితే మనకి ఎసరు వచ్చేసిందండి. ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని వాటర్ అయితే కొంచెం కొంచెంగా పోసుకోవాలండి, ఒకేసారి కాకుండా కొంచెం పిండిని అలా అటు ఇటు అనుకుంటూ స్పూన్తో వాటర్ అయితే మొత్తం పోసేసుకోవాలండి. ఇక్కడ నేను చూడండి చూపించిన విధంగా అలా వాటర్ పోస్తూ మనం గరిటెతో అలా తింపితే మొత్తం వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోతాయండి. పిండికి బాగా పట్టుకుంటాయండి వరి పిండికి. ఇప్పుడు వేడి వాటర్ అయితే మొత్తం పెట్టేసుకున్నాము చూడండి. ఇప్పుడు పిండిని అలా స్పూన్తో మనం అంటూ ఉంటే కనిపిస్తుందండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయినట్టు తెలియాలంటే ఇలా గట్టిగా పిసికితే మనకు ఒక ముద్దలాగా రావాలండి. అందులో వాటర్ కరెక్ట్ అయినట్టు అండి. ఇప్పుడు మనము కూల్ వాటర్తో కొన్ని కొన్ని పోసుకుంటూ మనం చపాతీ పిండిలాగానైతే మన పిండినైతే రెడీ చేసుకోవాలండి. చూడండి, మనం ఎంత గట్టిగా పిండిని మనం ర పిండిని మనం గట్టిగా ప్రెస్ చేస్తే మనకు అంత నీట్గా వస్తాయండి మోదకులు. మనం ఎంత బాగా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ చపాతీ పిండిలాగానైతే చేసేసుకోవాలండి. ఇక్కడ అయ్యిందండి రెడీగా. చూడండి, నేను కొంచెం తీసి చూపిస్తాను ఎంత మెత్తగా స్మూత్గా రెడీ అయిందో చూడండి, ఎంత నీట్గా రెడీ అయిందో. ఓకే అండి, ఇప్పుడైతే మనకు చపాతీ పిండి లాగానైతే వరి పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకు మోదకులు ఉడికించుకోవడానికైతే ఆవిరి పాత్ర అండి, ఆవిరి పాత్ర లాంటిదైతే ఏదైతే ఏదైనా ఉంటుంది మన ఇంట్లో. దీనిపైననైతే మోదకులు అయితే పెట్టేసుకుందాము. అరటాకు తీసుకొచ్చుకున్నానండి, అరటాకు పైన అయితే పెట్టేసుకుందాం. ఇందులో హాఫ్ వరకు అయితే వాటర్ అయితే తీసేసుకుంటున్నానండి. మనకి ఆ జాలికైతే అంటకుండా చూసుకోవాలండి. అంటకుండా నేనైతే చూసుకొని అలా హాఫ్ వరకు అయితే నేను వాటర్ అయితే పోసుకున్నాను. ఇక్కడ నేను అరటాకు అయితే తీసుకున్నానండి. అరటాకు పైన మనమైతే మోదకులు అయితే పెట్టేసుకొని ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అరటాకు కూడా చాలా హెల్త్ కదండి, అందుకని నేను ఇదైతే తీసుకొచ్చుకున్నాను. చూడండి, బౌల్లో హాఫ్ వరకు అయితే పడుతుంది, హాఫ్ వరకు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసేసుకొని మనం ఇక్కడ ఈ ఆవిరి పాత్రను అయితే పెట్టేసుకుందామండి. నేనైతే హీట్లోనే పెట్టానండి. ఎందుకంటే మనం ఇక్కడ మోదకులను రెడీ చేసుకునే లోపంటే అక్కడ హీట్ అయితే వాటర్ అవుతాయండి. నేనైతే మోదకు బౌల్ అయితే తీసుకొని దానికి ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. చూడండి, ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం సేమ్ దాన్ని ఒక మూతలాగా ముచ్చే మూసుకున్న తర్వాత దాంట్లో ఒక చిన్న రోల్ లాగా తయారు చేసుకొని వరిపిండిని మొత్తం మనం మోదకు బౌల్కి అయితే నీట్గా అంటేలాగా చూసుకోవాలండి. కొంచెం అటు ఇటుగా ఉంటే ఆయిల్ పోసేసుకొని పెట్టుకున్న సరిపోతుంది. ఇప్పుడు మనం కొబ్బరి మిక్స్ స్వీట్ అయితే పెట్టుకున్నాం కండి, అదైతే అందులోకి అయితే డీప్ చేసేసుకోవాలండి. చూడండి, చిన్న ఉండలాగా చేసేసుకొని లోపలికి గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తితే సరిపోతుందండి. దీనిపైన చిన్నగా మళ్ళీ కొంచెం వరిపిండి తీసేసుకొని దానిపైన ఒక మూతలాగా అలా ప్రెస్ చేసి పెట్టేసుకున్నా సరిపోతుందండి. లేదు అలాగే వదిలేసినా ఓకే అండి. బట్ నేను అలా పెట్టాను. ఒక ఐదు వరకు అయితే చేసేద్దామని. చూడండి, ఓపెన్ అయితే చేస్తున్నాను. చాలా నీట్గా వచ్చాయండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉన్నాయి. మంచిగా అచ్చు దగ్గర ఉన్న గీతలు కూడా చాలా మంచిగా వచ్చాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది. నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. నాకు ఆ మోదకులు చేసేటప్పుడు అయితే అదొక వేరే ఫీలింగ్ అనిపించిందండి. చాలా బాగున్నాయి. నేను ఇంకొకటి కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. మొత్తం ఓవరాల్గా మనం మోదక్ బౌల్కి అయితే కరెక్ట్గా వరిపిండి అంటుకునేటట్టుగా పెట్టేసుకొని దాంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అయితే ఉంది కదండి కొబ్బరిది, దాన్ని పెట్టేసి దానిపైన మళ్ళీ కొంచెం వరిపిండి అలా పెట్టేసుకొని ఓపెన్ చేసుకుంటే మనకు మోదక్ అయితే రెడీ అవుతుందండి. నేను ఫస్ట్ టైమే రెడీ చేశాను, బట్ చాలా బాగా వచ్చాయండి. చాలా నీట్గా వచ్చాయి. మనకైతే మోదక్ తిన్న తర్వాతే తెలుస్తుంది ఎలా ఉందనేది. బట్ నాకైతే ఇప్పటికైతే చేస్తున్నప్పుడు అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి అవి కరెక్ట్గా వస్తాయి అనుకున్నాను. చూడండి, అన్నీ నేను ఇక్కడ రెడీ చేసేసుకున్నాను. దీనిపైన ఇవి హెవీ హీట్లో ఉండాలి కాబట్టి మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆవిరి పైన ఉడకాలి కాబట్టి ఆ ఆవిరి మొత్తం మనకి మోదక్ అయితే అంటుకోవాలి. ఇక్కడ చూడండి, హీట్ అయితే చాలా వస్తుంది. నేను పక్కకి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. మోదకులు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయండి. ఆ ఆవిరి వాటర్ పడ్డా కూడా మోదకులు చూడండి ఎంత నీట్గా వచ్చాయి. ప్రెస్ చేస్తే కూడా అసలు ఎక్కడా కూడా లోపలికి వెళ్ళట్లేదండి. నేను మొత్తం అక్కడ చూడండి అరటాకులో పెట్టేసుకున్నాను. ఇంకొకటి పక్కన నార్మల్ సిమ్లో పెట్టేసి మోదకులు రెడీ చేసుకున్నాను. ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయండి. చూడండి, ఇక్కడ నార్మల్లో పెట్టుకున్నాను, ఇక్కడ హీట్లో పెట్టుకున్నాను. అక్కడ నార్మల్లో అయిన తర్వాత ఇక్కడ హీట్గా ఉన్న దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే వీటిని అయితే తీసేసి మనం అరటాకులో అయితే మనం పెట్టేసుకుందామండి. ఇక్కడ చూడండి, ఆవు వరకు పోసుకున్న వాటర్ అయితే దాదాపు మొత్తం ఆవిరైపోయాయండి. వాటరు వేడివేడిగా ఉన్నాయి. జాగ్రత్తగా తీసి అరటాకులలో అయితే నేను సర్వ్ చేస్తున్నానండి. చూడండి, నేను యాభై ఒకటి వరకు అయితే చేద్దామనేసి అయితే చేసేసానండి. చాలా నీట్గా వచ్చాయి. నాకైతే ప్రసాదం చేస్తే నాకు అదొక ఫీలింగ్ వేరేలా ఉంటుందండి. చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే ఆల్మోస్ట్ ప్రతిదీ నేను నా చేతులతో చేసి పెట్టడమే నాకు చాలా ఇష్టం అండి. నేను ఎక్కడ రెడీమేడ్ తీసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టను. ప్రతిదీ నేను నా చేతులతోటే చేసి పెట్టాలన్నదే నా ఆలోచన అండి. చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఒకటి ఆల్మోస్ట్ నేను కిందికి పెట్టలేనైతే అది ఊడిపోయినట్టు అయింది. ఇప్పుడు నార్మల్ ఫ్లేమ్లో ఉన్న వాటిని హెవీ హీట్ పైన మనము ఇక్కడ మోదకనైతే ఉడికించుకుందామండి. ఇక్కడ నేనైతే మొత్తం పెట్టేసుకుంటున్నాను. చూడండి, అరటాకు అయితే దాదాపు మొత్తం గ్రీన్ కలర్లో ఉన్నది, మొత్తం మనకి పెసరి కలర్లోకి వచ్చేసిందండి. ఇక్కడ గమనించండి, ఉడికించక ముందు వైట్ కలర్లో ఉన్నాయి మోదకులు, ఉడికించిన తర్వాత మనకు వేరే కలర్లు ఉన్నాయి. అక్కడ చూడండి, మొత్తం మనకు ఆనియన్ కలర్లో వచ్చాయండి మోదకులు. ఇక్కడ మొత్తం వైట్ కలర్లో ఉన్నాయండి. మళ్ళీ మెతక మెతకగా ఉన్నాయి. హీట్ పైన ఉడికించడం వల్ల మనకి మొత్తం మంచిగా గట్టిగా వస్తున్నాయండి. చూడండి, ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత ఉడికించిన తర్వాత కలరే చేంజ్ అయిపోయాయి. మనం ఇలా పెట్టి ప్రెస్ చేస్తే కూడా మనకి ఎక్కడా కూడా అవి అంటడం లేదండి. చాలా నీట్గా ఒకదానికి ఒకటి అంటుకోకుండా జాగ్రత్తగా నీట్గా వచ్చాయండి. మనము ఉడికించుకోవడం ఒక ఐదు నిమిషాల వరకు హెవీ ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మొత్తం మోదకులు అయితే ఫిఫ్టీ వన్ అయితే రెడీ చేసుకున్నానండి. చూడండి, మళ్ళీ నేను ఒక ప్లేట్లోనైతే మొత్తం సర్వ్ చేసుకున్నానండి. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. మనం ఫిఫ్టీ వన్ అయితే చేసేసుకున్నాము. వీటిని కూడా ఇందులో పెట్టేసుకొని పెట్టేసుకుంటే ఆల్మోస్ట్ అయితే మనము మోదకాలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ మోదకాలు ఎలా వచ్చాయో మీరు ట్రై చేసిన తర్వాత చెప్పండి. Thank you, thank you very much.